వలస పక్షుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహిస్తోంది. ఈ నెల 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు 3 రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ కోసం సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం సిద్ధం చేశారు. ఈ మైదానాన్ని కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే విజయశ్రీ పరిశీలించారు. జిల్లా అధికారులతో అక్కడ ఏర్పాట్ల గురించి చర్చించారు. ఎలాంటి క్రీడలు నిర్వహించాలి, స్టాల్స్ ఎలా ఏర్పాటు చేయాలి, స్టేజ్ ఎలా ఉండాలి అనే అంశాలపై చర్చించారు. ఈ ఏడాది జరగబోయే ఫ్లెమింగో ఫెస్టివల్లో నేలపట్టు, అటకానితిప్ప, బీవీపాలెం జూనియర్ కళాశాల ప్రాంగణంతో పాటుగా శ్రీ సిటీలో కూడా పక్షుల పండుగ కార్యక్రమాలు జరుగుతాయని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వెల్లడించారు. ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ తెలిపారు. 3 ఏళ్లుగా పక్షుల పండుగ లేని లోటును కూటమి ప్రభుత్వం తీరుస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పండుగలో భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే విజయశ్రీ కోరారు.
ఈ 2020 సంవత్సరం వరకు ప్రతి ఏటా ఫ్లెమింగో ఫెస్టివల్ ఒక రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండేది. మనకి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది మనకి తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో దొరవారి సత్రం, తడ, సూళ్లూరుపేట మండలాల పరిధిలో ఉన్నటువంటి Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary, ఈ ఈకో సిస్టమ్స్ లో మనకి ఎక్కువగా పెలికాన్ పక్షులు, ఫ్లెమింగో పక్షులు వంటివి సుమారుగా 200 పైగా అన్ని కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి పెలికాన్ పక్షులు అయితే బ్రీడింగ్ కి వస్తాయి. ఫ్లెమింగో పక్షులు ఎక్కువగా ఇక్కడ నెస్టింగ్ కి, ఫుడ్.
జనవరి 18, 19, 20 3 తారీఖుల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో అట్టహాసంగా జరగబోతుంది. గత 4 సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారు, వీళ్ళందరూ ప్రణాళికలు వేసుకొని మన ఫ్లెమింగో ఫెస్టివల్ ని ఎలా చేయాలి అన్నది కలెక్టర్ గారు కూడా ఇవాళ రావడం జరిగింది. నేలపట్టు విజిట్ చేయడం జరిగింది. అటకాన్ తిప్ప, అలాగే ఇప్పుడు స్కూల్ గ్రౌండ్ కి వచ్చాము. బీవీపాలెం అన్ని విజిట్ చేసి ఎలాంటి సమస్యలున్నా ఇక్కడ పరిష్కారం చేసి.